సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులకు మరో పథకానికి సంబంధించి కేంద్రం తీపి కబురు అయితే అందించిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కేంద్ర కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. పంటల బీమా పథకమైన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను మరింత వంతంగా మెరుగుపరచాలని నిర్ణయించారు. ఈ పథకం రైతుల జీవితాల్లో గణనీయమైన మార్పు అయితే తెచ్చిందన్నారు కేంద్రం. అయితే కేటాయింపులను 69,115 కోట్లకు పెంచుతూ ఆమోదం తెలిపింది. దీంతో రైతుల పంటలకు మరింత రక్షణ లభించడంతో పాటు నష్టాల పట్ల ఆందోళన తగ్గుతుంది. అలాగే 50 కిలోల డిఏపి ఎరువుల బస్తాను 1,350 రూపాయల చొప్పున రైతులకు అందజేసేందుకు 3,850 కోట్లను ప్రత్యేక ప్యాకేజీని కూడా ప్రకటించిందనమాట. ఇక ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో నిర్వహించిన ఆర్థిక వ్యవహారాల కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయాలు అయితే తీసుకున్నారు. 2025లో తొలి కేబినెట్ భేటీని ప్రధాని నరేంద్ర మోడీ రైతులకు అంకితం చేశారన్నారన్నమాట. రైతుల సంక్షేమం గురించి ఈ భేటీలో చర్చ జరిగిందన్నారు. రెండు పంటల బీమా పథకాలను కూడా ఈయనైతే ఇప్పుడు ప్రారంభించామని చెప్తున్నారు. అంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంలో భాగంగా రెండు పథకాలు అన్నమాట. పథకాలను కేంద్రం 2025-26 వరకు పొడిగించినట్లు చెప్పారు. 15వ ఆర్థిక సంఘం కాలానుగుణంగా పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నామన్నారు. ఈ పథకం ద్వారా బీమా పంటల పథకాల అమలులో సాంకేతికత కూడా ఉపయోగిస్తున్నామని చెప్పారు. మొత్తంగా దీని ద్వారా అనేక మందికి అయితే ఉపాధి అయితే దొరుకుతుందని చెప్పారు. దాంతోపాటు ఇక్కడ మోడీ గారు రైతులకు రానున్న రోజుల్లో ఇంకా మంచి చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఈ పథకానికి సంబంధించి నిధులు అయితే భారీగా పెంచారన్నమాట. అదేవిధంగా డిఏపి అంటే యూరియాకు సంబంధించి ఏదైతే ఎరువులు ఉన్నాయో ఎరువులకు సంబంధించి కూడా సబ్సిడీ అయితే కొనసాగిస్తున్నామని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.